ఈ వీడియో ప్రీవియస్ వీడియోకి ఎగ్జాక్ట్గా కంటిన్యూషన్ అనమాట. ఎవరైనా మిస్ అయి ఉంటే ఒక్కసారి ఆ వీడియో చూసి మళ్ళీ మన జర్నీలో జాయిన్ అయిపోండి. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. హాఫ్ ఆఫ్ the information నేను ప్రీవియస్ వీడియోలో ఇచ్చేసాను. సో ఖచ్చితంగా చూసి వస్తే ఇంకా క్లారిటీగా ఉంటుంది అనమాట మన జర్నీ. నైటే ఆల్మోస్ట్ నేను చపాతీ, తర్వాత టమాటో పచ్చడి ఇవన్నీ చేసేసాము. పులిహోర తాలింపు కూడా నైటే పెట్టేసాం. మార్నింగ్ లేచి రైస్ ఒకటి ప్రిపేర్ చేసి పులిహోర కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఆ రోజు ఇవాళ మేము చేసే జర్నీ ఆల్మోస్ట్ ఫ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ వరకు మేము అంతా అడవిలోనే జర్నీ చేస్తూ ఉంటాము. సో ఫుడ్కి ఇబ్బంది అవుతుంది. తర్వాత సడన్గా బయట ఫుడ్ అంటే పిల్లలకి మళ్ళీ ఏమైనా హెల్త్ అప్సెట్ అవుతుందేమో అని చెప్పేసి తిన్నా తినకపోయినా మన వెంబడి మన లగేజ్, మన ఫుడ్ అదంతా ప్రాపర్గా ఉంటే బాగుంటుంది కాబట్టి పులిహోర అయితే కలిపేసా, స్నానం చేసేసా, పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయారు. నేను ఇక్కడ దేవుడికి చెప్తున్నా, దర్శనం మంచిగా అవ్వాలి, హ్యాపీగా ఇంటికి రావాలి, బోల్డంత హ్యాపీనెస్తో అని నేను దేవునికి అడుగుతూ మా నాకు ఎవరితో మాట్లాడట్లేదు, నేను దేవుడితోనే. ఇంతకు ఎలా వెళ్తున్నాను చెప్పలేదు కదా, మేమైతే కార్లో వెళ్తున్నాము. చాలా ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు అనుకున్నాం, కానీ లగేజ్ పిల్లలతో చాలా రిస్క్ అవుతుంది కాబట్టి వద్దు, కార్లోనే అయితే బెస్ట్ అని చెప్పేసి అనుకున్నాము. కార్ ఎప్పుడో బుక్ చేసుకున్నాము, కానీ ప్రాపర్ టైం అనేది మాకు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కన్ఫర్మ్ అయింది. ఏ టైం ఏంటి అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి లగెత్తరా ఆజామో అన్నట్టు చాలా హడావిడి అయింది. ఫస్ట్ ఏమో టెన్ ఓ క్లాక్ కార్ వస్తుంది అనుకున్నాము, కానీ టెన్ అంటే కరెక్ట్ ఎండలో జర్నీ అవుతుంది, మళ్ళీ చాలా దూరం వెళ్ళాలి, ఫైవ్ డేస్ ట్రావెల్ చేస్తూనే ఉండాలి కాబట్టి లేదు ఖచ్చితంగా ఫైవ్కే రావాలి కార్ ఇంటి ముందుకు అని చెప్పేసి ఇంకా కన్ఫర్మ్ అయ్యాక డ్రైవర్ ఎవరు ఏంటి అని ఆ డ్రైవర్తో మేము మాట్లాడుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఆ లాస్ట్ మినిట్ హడావిడి ఉంటుంది. అప్పటిదాకా మార్నింగ్ లేసి చేసుకోవచ్చు అనుకున్న పనులు కాస్త మా నైటే చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా అప్పుడు ప్రశాంతంగా కార్ బుక్ అయ్యాక ఆ టైంకి ఓకే అనుకున్నాక ఇంకా పడుకున్నాం. అన్నీ ఆల్మోస్ట్ పనులు చేసుకొని మార్నింగ్ లేచి పూజ, పులిహోర మాత్రం పెండింగ్ పెట్టుకున్నాము. ఇంకా ఫుడ్ ప్యాక్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ మేము నలుగురము పూజ చేసేసుకొని దండం పెట్టేసుకున్నాం. పిల్లలు పెద్దగా అయ్యాక ఇదొక ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. పిల్లలకి ఇది ఫస్ట్ లాగా అనిపిస్తుంది, మాకు ఇది సెకండ్ ఎక్స్పీరియన్స్. కానీ చాలా బాగుండే, చాలా డిఫరెంట్గా ఉండే, చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడ పూజ అయిపోయింది. గడప పూజ కూడా చేసుకొని దండం పెట్టుకొని వెళ్తే ప్రాపర్గా మంచిగా అవుతుంది అని చెప్పేసి అదొక నమ్మకం. నేను పెద్ద పూజ పర్సన్ ఏం కాదు, కానీ ఈ యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసినప్పటి నుంచి నేను కూడా ఎక్కువ పూజలే చేస్తున్నానేమో అనిపిస్తుంది నాకు. సో ఫ్రీక్వెంట్గా ఒక టూ వీడియోస్కి ఒక వీడియోలో ఖచ్చితంగా నేను పూజ చేస్తున్నట్టు కనబడుతుంది కదా, నాకు తెలియకుండానే నేను భక్తురాలు అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా మేము five thirty five to five thirty మధ్యలో రావాలన్నాము. ఎగ్జాక్ట్గా కార్ ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకి మా ఇంట్లో ఉంది. అప్పటికి నా స్నానం అవ్వలేదు, పూజ అవ్వలేదు, పిల్లలు స్నానాలు కూడా అవ్వలేదు. ఓన్లీ మా అమ్మ శేఖర్ మాత్రమే రెడీ అయ్యి కూర్చున్నారు. ఇంకా ఆ కార్ చూసి ఇంకా అప్పుడు చూడాలి ఇంకా మా హడావిడి అంతా హడావిడి. పాపం ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పి మేము హాఫ్ అన్ అవర్ అని, ఎందుకంటే నాకు ఎక్కడో డౌట్ ఉండే కార్ కరెక్ట్ టైంకి రాదు, టెన్కే వస్తుందేమో అని చెప్పేసి. కానీ కాదు, నేనైతే చాలా స్ట్రిక్ట్గా ఫైవ్కే రావాలని నేను చెప్పి, రాకపోవచ్చు పాపం వాళ్ళకి కూడా ఎన్నో ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా నేను లైట్ తీసుకున్నా. కానీ ఒక్కసారి నేను లేవగానే కాల్ చేస్తే car almost on the way, మీకు ఇంటికి దగ్గరలో ఉందన్నారు. ఇంకా అక్కడి నుంచి నా హడావిడి చూడాలి మామూలుగా లేకుండే. ఇంకా అన్నీ నిన్నే చేశాం కాబట్టి పెద్ద ఏం కాదు, ఒక twenty to half an hour మధ్యలో వెయిట్ చేశారు. ఇంకా ఇంట్లో పూజ చేయండి, ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి ఉండదు. ఇల్లంతా మంచిగా పూజ చేసుకొని పాజిటివ్ వైపుతో వెళ్ళాలి. ఇది చూసారా మా లగేజ్ ఒకటి ఒకటి అనుకుంటూ ఇంత అయింది. ఇంకా ఫైనల్గా వెళ్ళే ముందు ఒక ఫ్యామిలీ పిక్చర్ అనమాట. ఇంకా ఫైనల్గా ఇల్లు తాళం వేసేస్తున్నా. ఒక కొత్తగా అనిపిస్తుంది. ఫైవ్ డేస్ ఇంటికి రాము అసలు శేఖర్ కూడా అనేసి ఆ ఫీలింగ్. ఇంకా చూసారా పాపం కార్ ఎప్పుడో మార్నింగ్ వచ్చింది. ఇంకా అంతా లగేజ్ అంతా వీళ్ళు దూరుస్తున్నారు. ఫైనల్లీ ఇంకా ఈ ఈ వాటర్ డబ్బా క్యాన్సిల్ చేసాము, ఎందుకంటే ఇంకా అస్సలు లేదు. తర్వాత వాటర్ ఫిల్ చేసుకున్నాక పెట్టడానికి అస్సలు ప్లేస్ లేదు, ఇంకా వద్దులే అని చెప్పేసి ఇట్లా డిక్కీ మాత్రం ఫుల్ నింపేసాము. ఫైవ్ డేస్ జర్నీ హ్యాపీగా సాగాలని దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళాలనుకున్న వాళ్ళం సిక్స్ థర్టీకి అయితే కార్ ఎక్కేసాము. సో అట్లా చాలా హ్యాపీగా కార్ అయితే ఎక్కేసామన్నమాట. ప్రశాంతంగా మంచిగా దర్శనాలు అవన్నీ అవ్వాలనుకోండి. ఇంకా హ్యాపీ మూడ్లో ఇంకా మా నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నా వెళ్తున్నా, ఒక ఫైవ్ డేస్ తర్వాత వస్తా జాగ్రత్త, వాళ్ళు నాకు జాగ్రత్త, నేను వాళ్ళకి జాగ్రత్త. సో ఇంకా మాట్లాడుతున్నా అనమాట పైన ఉన్న వాళ్ళతో. సో ఇంకా అట్లా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది హ్యాపీగా. ఇక్కడ ఎన్ని స్నాక్స్ సదురుకున్నాం కదా, ఎన్ని సదిరాము. బాటిల్ మాత్రం ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అదొక్కటే బాటిల్ అనమాట. ఎందుకంటే ఇంకా మాకు స్టోరేజ్ లేదు బాటిల్ పెట్టుకోవడానికి. ఇంకోటి ఈ కార్లో ఆ డ్రైవర్ అబ్బాయి, తర్వాత నేను, నా ఇద్దరు పిల్లలు, నా శేఖర్, తర్వాత మా అమ్మనే ఉన్నాము. కానీ పిల్లలకి ఎంత ఇరుకైపోతుందో అంత ఇరుకైపోతుంది. కార్ అంతా సర్కిల్ సర్కిల్ తిరుగుతూనే ఉన్నారు అసలు. ఇంకోటి నిన్న వర్షం పడిందని చెప్పాను కదా, ఆ వర్షానికి పెద్ద పెద్ద చెట్లన్నీ కూలి పడిపోయినాయి. అసలు ఎంత అంటే అంత చాలాసేపు కరెంట్ లేదు, అసలు అంత పెద్ద వాన. ఓన్లీ మా ఇంటి దగ్గర కాదు, ఇది ఆల్మోస్ట్ మా ఇంటికి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటాక మీకు వీడియో చూపిస్తున్నా. ఆ స్పేస్లో కూడా ఇదే ఉందన్నమాట.
అంత పెద్ద పెద్ద చెట్లన్నీ కూలిపోయి పడిపోయినాయి. అంత వాన అసలు ఒక్క ప్లేస్లో కాదు, చాలా దూరం కూడా ఆ వర్షం అట్లనే కంటిన్యూ అయింది. ఇక్కడ మా అమ్మ మేము బయలుదేరామని మా అక్కకి మా డాడీకి ఇలా చెప్తుంది, మేము ఈ టైంకి ఇంకా మేము ఇప్పుడు బయలుదేరాం బయలుదేరామని. ఇంకా మా వాళ్ళకి ఒక కంగారు, కారు ఎవరిది, కారు ఎలా, డ్రైవర్ ఎట్లా ఉన్నాడు, అంతా అన్నీ పుష్కలంగా చెప్పుకున్నాం. ఈ చెట్లు ఇలా పడిపోవడం చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో. అవి చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు, ఎన్ని సంవత్సరాల చెట్లు పాపం. ఎంత వర్షం, ఎంత గాలి, ఎంత స్పీడ్గా వస్తే అవన్నీ పడిపోయి ఉండొచ్చు. అవన్నీ చూసుకుంటూ ఇంకా వెళ్తున్నాం అనమాట. చాలా చాలా హ్యాపీ జర్నీ. మా అమ్మ కారు ఎక్కగానే పడుకుంటుంది, ఎందుకంటే మా అమ్మ రాత్రి అసలు లేట్గా పడుకుంది మా అమ్మనే, పొద్దున్నే లేచింది కూడా మా అమ్మనే అనమాట. ఇట్లా కారు ఎక్కి ఏసీ ఆన్ చేయగానే ఎట్లుంటుంది, పానం చల్లగా ఉంటుంది కదా, అట్లా అనమాట. నేను ఇంకా కొద్దిసేపు పడుకోవట్లేదు, ఎందుకంటే మాకు ఈ కారు తను తెలుసు, ఆ డ్రైవర్ మాకు తెలియదు కాబట్టి కొంచెం ఎట్లా ఏంటి అని తనతో మాట్లాడుతున్నా. తన డీటెయిల్స్ నేను ఏం కనుక్కోలేదు. సో నాకు అన్ని అనుమానాలు. సో నువ్వు ఎక్కడ దాకా లాంగ్ జర్నీ చేసావు, ఎన్ని డేస్ ట్రావెల్ చేసావు కంటిన్యూగా, తర్వాత నువ్వు రీసెంట్గా వెళ్ళిన లాంగ్ డిస్టెన్స్ ఎక్కడ దాకా వెళ్ళావు, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఏ ఇయర్లో వచ్చింది అని నేను ఆ అబ్బాయిని అడుగుతున్నా. సో ఇంకా ఎందుకంటే అట్లా మాట్లాడడం వల్ల, కమ్యూనికేషన్ అవ్వడం వల్ల ఫ్రీ అయిపోతాము. మేము ఆ అబ్బాయి కలిసి ఫైవ్ డేస్ జర్నీ చేయాలి కాబట్టి తను కంఫర్ట్గా ఉండాలి, మేము కంఫర్ట్గా ఉండాలి. ఇంకా చాలాసేపు మాట్లాడుకున్నాక ఇంకా మా వర్ధిని నా దగ్గరికి వచ్చేసిండు. వాళ్ళకి కార్ అంతా ఇరుకైపోయిందంట. అసలు ఎంత ఇరుకైపోయింది వాళ్ళకి, నిజానికి కారు ఇరుకవ్వలేదు, వాళ్ళకి ఫోన్స్ కావాలంట. ఆల్రెడీ కార్లో పాటలు పెట్టుకున్నారు, అన్నీ ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళకి ఇంకా ఫోన్స్ కావాలంట. మాకు ఫోన్ ఇవ్వండి ఫోన్ ఇవ్వండి అని. నేను పక్కన జరిగిన ఘోరాలు అన్నీ చూస్తూ ఉండాలి కదా, ఎన్ని చెట్లు పడిపోయినాయి, వర్షం ఎక్కడి దాకా వచ్చింది ఏంటి, ఆ పక్కన చూడాల్సిన వ్యూ కూడా చాలా బాగుంది, చూడొచ్చు కదా అంటే చూడరంట, ఫోన్లు కావాలంట. ఇంకా ఫైనలీ వాళ్ళు ఫోన్స్ ఇచ్చేదాకా ఊరుకోరు. ఇంకా అట్లా ఫోన్స్ తీసుకొని ఇంకా కాసేపు కాళ్ళ దగ్గర కూర్చోవడం, అట్లా మమ్మల్ని అయితే కంఫర్ట్గా కూర్చోబెట్టారు. కాసేపు అవగానే ప్రోచు చూసారా ఏసీ దగ్గర కూర్చుందనమాట. కూర్చొని ఇంక ఇప్పుడు మీకు కంఫర్ట్గా ఉంది, నాకు కంఫర్ట్గా ఉందని చెప్పి చూసారా ఎంత పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. వెళ్ళడం వెళ్ళడం మంచిగా అసలు అక్కడ కూడా దండం పెట్టుకొని జర్నీని కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా. ఫస్ట్ ఫస్ట్ మేము యాగంటికి వెళ్ళాలనుకున్నాము, జోగులాంబకి వెళ్ళాలనుకున్నాం. కానీ ప్రోచుని అక్కడే చదువుతుంది కాబట్టి ఎవ్రీ టైం వెళ్తూ వస్తూ మేము దర్శనం ఆల్రెడీ చేసుకుంటూనే ఉన్నాము. సో ఇంకా ఎప్పుడు చూడని టెంపుల్స్ అయితే బెస్ట్ కదా అని చెప్పేసి మేము ఇవాళ ఫస్ట్ ఏమనుకున్నామంటే యాగంటి, మహానంది ఈ టూ టెంపుల్స్ చూసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాము. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. యాగంటి దగ్గరలో నుంచి మహానంది అక్కడ అంత ప్లేసెస్ చాలా బాగున్నాయి. ఎక్కువ అరటి చెట్లు కనిపించాయి. అసలు ఆ రాళ్ళతో వాళ్ళు గోడలు వేచుకున్నారు. అసలు ఎంత చూడడానికి చాలా అంటే చాలా బాగుండే వ్యూ పాయింట్. అస్సలు అంటే అస్సలు బోర్ కొట్టలేదు. ఇక్కడ చూసారా ప్రోచు ఫస్ట్ చాక్లెట్ తిన్నారు, తర్వాత ఇప్పుడు అటుకులు తింటున్నారు. ఈరోజు ఈ వీడియోలో చూస్తానమాట. ఏమనుకుంటామంటే వీళ్ళు తీసుకెళ్ళి ఒక్కటి కూడా అస్సలు పడేయకుండా తీసుకొచ్చారేమో, ఫుల్గా తింటున్నారని. అమ్మమ్మ డే వన్లో వెళ్ళిన చూసారా చిన్న చిన్న గుళ్ళు చాలా చాలా మనసుకు ప్రశాంతంగా. ఇక్కడ రైల్వే స్టేషన్, రైలు ఆల్రెడీ వెళ్ళిపోయింది ట్రైన్, అయినా కూడా చాలాసేపు గేట్ ఆఫ్ చేస్తారు కాబట్టి ఇంకా ఆఫ్లోనే ఉంది. ఇక్కడ నుంచి మేము ఇంకా యాగంటి టెంపుల్ దగ్గరికి వచ్చింది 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 అనుకుంటున్నాం. పాప మా అబ్బాయి కూడా ఎప్పుడు వెళ్ళలేదంట. గూగుల్ మ్యాప్ చూసుకుని దాన్ని ఫాలో అవుతున్నాడు. సో మాకు ఎక్కడ ఎంత దూరం అని తెలియదు. అప్పటికి బ్రేక్ఫాస్ట్ చేయలేదు, చాలాసేపు అయిపోయింది అనమాట. పక్కన వ్యూస్ చాలా చాలా బాగుంది. నేను అబ్బాయికి చెప్ వాటర్ లేవు మళ్ళీ మా దగ్గర, ఒక్కటే ఒక బాటిల్ తెచ్చుకున్నాం, మా వాటర్ తాగేసాం. సో వాటర్ ఫిల్ చేసుకొని అర్జెంటుగా ఒక మంచి ప్లేస్ చూసి ఫుడ్ తినడానికి ఆపేసానని చెప్పి ఇక్కడ చూసారా కొండలు అదంతా చాలా చాలా ప్లెజెంట్గా ఉండే. ఇంకా ఏసీ గాలి అస్సలు ఏసీ ఆఫ్ చేయమని చెప్పి నేనైతే ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. మనం ఎలా ఉన్నా మనల్ని తీసుకెళ్ళే అబ్బాయి సేఫ్గా ఉండాలనేది మా ఇంటెన్షన్. ఇంక ఇక్కడ ఆపేసాము. ఇంకా మార్నింగ్ తినడానికైతే చపాతీ, తర్వాత టమాటో పచ్చడి రా నైటే చేసి పెట్టాను కాబట్టి ఆ చపాతీ ఒకవేళ తినాలనుకుంటే పులిహోర ఇప్పుడు తిందామని చెప్పేసి చూస్తున్నాం. ఆ డిక్కీ చూసేసరికి నాకైతే కళ్ళు తిరిగినట్టు ఎంత లగేజ్ ఎక్కడెక్కడ ఏమేమి ఉందో కూడా తెలియకుండా ఉంది. కానీ ఇంకా మా మమ్మీ అన్నీ నీట్గా ప్యాక్ చేసి సెగ్రిగేట్ చేసి పెట్టుకుంది కాబట్టి ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ పలానా కవర్లో ఉన్నాయని చెప్పేసి ఇంకా చెప్తే ఇక్కడ చూసారా ప్రశాంతంగా మంచిగా వాటర్ ఉన్న ప్లేస్లో మంచి కొండలు కనపడటానికి మంచి చెట్టు దగ్గర కూర్చొని మేమైతే చపాతీ కంప్లీట్ చేస్తున్నాం. అసలు ఆ తినక తినక తిన్నామనో అసలు ఎట్లానో కానీ ఆ చపాతీ టమాటో పచ్చడి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుండే. ఇంకా పిల్లలు టెన్షన్ ఈ ఏజ్లో ఎక్కడికి తీసుకెళ్ళినా అన్నీ రిమైండ్ చేసి మంచిగా మెమరబుల్గా గుర్తుపెట్టుకొని అందరికీ చెప్పడం వాస్తవం. కానీ తిండి తినిపించాలంటే వీళ్ళతో చాలా చాలా కష్టం. మనం ఆకలి మీద తింటాం, వాళ్ళు ఏమో అస్సలు తినరు. ఎంత బ్రతిమలాడి బ్రతిమలాడి తినిపించే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఈజీగా పట్టింది. తర్వాత ఇంకా తిన్నాక మార్నింగ్ నుంచి నాన్ స్టాప్ కార్లో కూర్చున్నాం. అప్పటికే లెవెన్ అయిందేమో టైము. ఇంకా కాసేపు నడుద్దాము లేదంటే కాలు వాస్తాయనే భయానికి ఇంకా తినేసి ఇంకా కార్లో కూర్చోగానే ఇంకా శేఖర్ దగ్గరికి వర్ధిల్లు వెళ్ళిపోయాడు, మేడం గారు కింద కూర్చుంది. ఇంకా మా ఇద్దరికి ఫ్రీ అయిపోయింది. వాళ్ళు మాత్రం ఇంకా ఈ కార్ మాకు సరిపోవట్లేదు, ఈ కార్ మాకు సరిపోవట్లేదు సరిపోవట్లేదని ఇంకా బాగా ఫ్రీ ప్లేస్లో ఆడుకునే పిల్లల్ని తీసుకెళ్ళి అలా ఇరుకులో కార్లో కూర్చోమంటే నిజంగా చాలా కష్టం. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూసారా, అన్ని చెట్లు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా యాగంటి దగ్గరలోనే ఉంది. ఇంకా సేపట్లో ఇంకా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా యాగంటి దర్శనము, తర్వాత మహానంది దర్శనం మీతో షేర్ చేసుకుంటాము. ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు thank you so much for watching. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye అండి.